కూడా రోశయ్య గారితో ఎంతో పరిచయం ఉన్నవారే, అందరికీ ఆయన గురించి తెలుసు, తెలియని వారు ఎవరు కూడా లేరు. కానీ ఈ సందర్భంగా నేను
వెంకటరెడ్డి గారు విచ్చేశారని తెలిసింది. వారికి సభాముఖంగా హార్దిక స్వాగతం పలుకుతున్నాం. డాక్టర్ కొణిజేటి రోశయ్య గారి మూడవ వర్ధంతి సందర్భంగా చేయతలపెట్టిన ఈ చైతన్య స్ఫూర్తికి మూల స్తంభాల్లో ఒకటైనటువంటి గౌరవనీయులు పైడా కృష్ణప్రసాద్ గారు ఇప్పుడు మాట్లాడతారు.
హలో, విద్యారంగంలో సమున్నత ప్రమాణాలు వెలయించినటువంటి పెద్దలు పైడా కృష్ణప్రసాద్ గారు, మరి మీ అందరి శుభ కరతాళధ్వనుల మధ్య వారి ప్రసంగం అపేక్షమాణం. స్వాగతం.
సభకు నమస్కారం. ఈరోజు శ్రీ రోశయ్య గారి మూడవ వర్ధంతి సందర్భంగా ఇంతటి మహత్ కార్యాన్ని ఏర్పాటు చేసిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చిన అందరూ కూడా రోశయ్య గారితో ఎంతో పరిచయం ఉన్నవారే, అందరికీ ఆయన గురించి తెలుసు, తెలియని వారు ఎవరు కూడా లేరు. కానీ ఈ సందర్భంగా నేను ఆయన కుటుంబ సభ్యుల్లో ఒకరినైనందుకు, అలాగే ఆర్యవైశ్యుల్లో ఒకరిగా ఉన్నందుకు గర్విస్తూ,
ఆయన ముఖ్యంగా రాజకీయాలు, కుటుంబం రెండు పట్టాల కింద.
చూశారే తప్పితే ఏ రోజు రాజకీయాన్ని, కుటుంబ జీవితాన్ని